శాన్విక ఆకలితో నిద్ర పట్టక కిందకు వస్తుందనమాట. అమ్మయ్య ఎవరూ లేరు, ఇక నేను వడ్డించుకుని తినేస్తాను అని చెప్పి ఆకలితో ఉండలేను అని చెప్పి తినేస్తూ ఉంటుంది. ఇక ఈలోపు అక్షిత మెల్లగా లేచి కూర్చుంటుంది తన రూమ్లో. అందరూ నిద్రపోతున్నట్టున్నారు బాగానే, మనమే వీక్ అనుకుంటా, ఏం చేస్తాం, కానీ వెళ్ళి కొంచెం కొంచెం అన్నం నోట్లో పెట్టుకుంటే కానీ ఈ నేను నిద్రపోలేను అని చెప్పి అక్షిత కిందకు వస్తూ ఉంటుంది. ఇక అక్షితని గమనించిన శాన్వి, అమ్మో ఈ అక్షిత వస్తుంది ఇంకేం లేదు అమ్మో అని చెప్పి వెళ్ళి ఫ్రిడ్జ్ పక్కన దాక్కుంటుంది శాన్వి. ఇక అక్షిత వచ్చి ప్లేట్లో గబగబా పెట్టుకుంటుందనమాట. ఇక పెట్టుకొని తింటూ ఉంటుంది. తింటూ ఉంటే మరో పక్క చరణ్కి కూడా నిద్ర పట్టదనమాట. అబ్బా ఆకలేస్తుంది, వెళ్ళి ఎంతో కొంత తింటాను అని చెప్పి కిందకు వస్తూ ఉంటాడు. ఇక చరణ్ని చూస్తుందనమాట అక్షిత. అమ్మో చరణ్ వస్తున్నాడు అని చెప్పి తను కూడా వెళ్ళి ఫ్రిడ్జ్ పక్కన నించుంటుందనమాట. అయితే పక్కన ఉన్న శాన్విని చూడదు, తొంగి తొంగి ఇటు చరణ్ని చూస్తూ ఉంటుంది అక్షిత. ఇక ఇటు చరణ్ వస్తాడనమాట. అమ్మయ్య కింద ఎవరూ లేరు అని చెప్పి గబగబా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ప్లేట్లో వడ్డించుకొని తింటూ ఉంటాడు. అబ్బా పప్పు ఎంత బాగుంది, అదరగొట్టేసింది పల్లవి. అసలు వంటలు బాగానే చేస్తుంది కానీ నా విషయంలోనే కావాలని నేర్పిస్తూ ఉంటుంది దొంగ మొహంది అని చెప్పి పల్లవిని తిట్టుకుంటూ తింటూ ఉంటాడు చరణ్. మరోపక్క ఇటు సుమలత కూడా మెలకు వచ్చి నిద్ర పట్టట్లేదు అని చెప్పి తను కూడా దిగి వస్తూ ఉంటుంది. అమ్మో మమ్మీ వస్తుంది అని చెప్పి గబగబా ఇక సుమలత చూడకుండా చరణ్ కూడా వచ్చి కిచెన్లో దాక్కుంటాడు. ఇక తను కూడా అలా చూస్తూ ఉంటాడు సుమాని. ఇక సుమలత కిందకు వచ్చి అమ్మ ఆకలేస్తుంది, ఎవరు లేరు కదా తినేస్తాను ఒక ముద్ద అని చెప్పి ప్లేట్లో పెట్టుకొని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటూ ఉంటుందన్నమాట. ఇక తింటూ ఉంటే సడన్గా ఎక్కులు స్టార్ట్ అవుతాయి. ఇక అప్పుడే వాటర్ వచ్చి ఇస్తారనమాట వాళ్ళ హస్బెండ్. ఆ చూడకుండానే తాగేసి వాటర్ thank you అని చెప్పి పక్కకు తిప్పి తల చూడగానే సుమలతకి ఎదురుగా ఇక వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు, పక్కనే పల్లవి, వాళ్ళ అత్తగారు చరణ్ వాళ్ళ బామ్మ అందరూ అక్కడే ఉంటారు. చంటి కూడా ఉంటాడు. అయితే ఫ్రిడ్జ్ పక్కన దాక్కున్న అక్షిత పక్కనే ఉన్న శాన్విని కూడా చూస్తుంది. ఇక ఎదురుగా ఉన్న చరణ్ వీళ్ళు ముగ్గురు కూడా చూసుకుంటారనమాట ఒకరికొకరు. ఇలా దొరికిపోయామేంటి అని చెప్పి మొహాలు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇటు ప్రసాదరావు అంటారు సుమలతతోని, నీ ఇంట్లోనే నువ్వు దొంగలా తింటున్నావేంటి సుమలత అనగానే దొంగేంటి అని చెప్పి అంటుంది సుమ. అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, మరి కాకపోతే ఏంటే కిచెన్లో ఏంటా సౌండ్ వస్తుంది, పిల్ల అని చెప్పి అనుకున్నాను, కోడలి పిల్ల అనమాట. అయినా కడుపు నిండా ఇందాకైనా తినొచ్చు కదా, తినను అది ఒకరోజు తినకపోతే ఒక పూట తినకపోతే ఏమైనా చచ్చిపోతామా అని చెప్పి డైలాగులు వేశావు. పల్లవి ఎవరి కోసమని చెప్పా ఏదైనా కూడా తను మంచిగా చేస్తుంది, తన మాట వింటే ఎవరికైనా మంచే. అయినా రెండు కూరలు చేసింది తప్పే ఉంది, వేస్ట్ అవుతుందనే కదా తన ఉద్దేశం, అర్థం చేసుకోవాలి కదా సుమా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట చరణ్ వాళ్ళ బామ్మ. ఇక కిచెన్లో నుంచి ఎక్కులు సౌండ్ వస్తూ ఉంటాయన్నమాట. శాన్వికి ఎక్కులు స్టార్ట్ అవుతాయి. ఇక అప్పుడు ఏంటి కిచెన్లో నుంచి కూడా ఎక్కువలు వస్తున్నాయి, ఎవరో ఉన్నట్టున్నారు అక్కడ అని చెప్పి చంటి అంటూ ఉంటే అప్పుడు పల్లవి, ఇక్కడ ఆకలేసింది మీ అమ్మగారికి ఒక్కదానికే కాదనుకుంటా, మిగతా అందరూ ఉన్నారేమో అని చెప్పి పల్లవి అనడంతో ఇక అప్పుడు ప్రసాదరావు, కిచెన్లో ఉన్న మిగతా అందరూ కూడా బయటికి రండి అని చెప్పి అనగానే ఇక శాన్వి, అక్షిత, చరణ్ మొహమొహాలు చూసుకుంటూ వాళ్ళు కూడా ప్లేట్తోని అలా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారనమాట. ఇక అప్పుడు సుమలత, ఏంటి మీరు ఎప్పుడు వచ్చారు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు శాన్వి, ఫస్ట్ నేను వచ్చాను మమ్మీ, ఇక అక్షిత వస్తుందని చెప్పి నేను వెళ్ళి దాక్కున్నాను అని చెప్పి శాన్వి చెప్తుంది. ఆ తర్వాత ఇక అక్షిత, ఆంటీ ఎవరు లేరు కదా తిందాము అని చెప్పి అనుకున్నాను, పెట్టుకుని తింటూ ఉంటే నాకు బావగారు కనిపించారు, ఇక ఎందుకులే అని చెప్పి నేను కూడా వెళ్ళి దాక్కున్నాను అనగానే ఇటు చరణ్ స్టార్ట్ చేస్తాడు. అవును మమ్మీ, నువ్వు కనిపించేసరికి నేను కూడా ఎక్కడ నువ్వు చూస్తావో అని వెళ్ళి దాక్కున్నాను, అలా ముగ్గురం దాక్కున్నాము అని చెప్పి అనగానే అప్పుడు చంటి, పాప మమ్మీకి కిచెన్లో ప్లేస్ లేక దాక్కోలేదనుకుంటా అని చెప్పి చంటి అలా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి అంటుంది, నేను నేను రెండు కూరలు వండానని చెప్పి మీ అందరికీ కోపం వచ్చి మీరు ఎవరూ తినలేదు, మీకు నా మీద ఇలా కోపం రాకూడదు అంటే మీకోసం నేను నాలుగు కూరలు చేయడానికి కూడా నాకేమీ ప్రాబ్లం లేదు, కానీ ఆకలి విలువ మీకు తెలిసింది కదా ఇప్పటికైనా, ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకండి, ఈ మాత్రం దొరక కూడా ఎంతో ఎంతోమంది చాలామంది ఆకలి కోసం అలమటిస్తూ ఉంటారు, దయచేసి అర్థం చేసుకోండి, ఆ ఉద్దేశంతో ఫుడ్ వేస్టేజ్ ఉండకూడదని అంతే అని చెప్పి అనగానే, అంటే రోజు ఇలాగే చేయాలా మేము ఆకలితో మాడాలా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అప్పుడు ప్రసాదరావు, రేయ్ నువ్వు చదువుకున్నావు, ఫుడ్ వేస్టేజ్ మంచిది కాదని నీకు తెలీదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, అమ్మ పల్లవి ఎవరు ఏమనుకోరు, రేపటి నుంచి రెండు కూరలే వండమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ప్రసాదరావు, సరే నించున్నారులే కానీ ముందు కూర్చొని తినండి, అందరూ ఆకలి పితున్నారు అని చెప్పి ప్రసాదరావు అనగానే ఇక అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, రే రేపొద్దునే లేవాలరా నువ్వు అని చెప్పి చరణ్కి చెప్తూ ఉంటుంది. రేపొద్దునే ఎందుకు అని చరణ్ అనగానే, ఏం లేదు రేపు వినాయక చవితి కదా, నువ్వు మట్టి తీసుకొస్తే వినాయకుడిని చేయాలి అని అనగానే సరే అని చెప్పి అంటుంది. ఆ తర్వాత ఇక పల్లవికి చెప్తుంది బామ్మ, అమ్మ పల్లవి నీకు స్పెషల్గా చెప్పేది ఏం లేదు, ఇంట్లో పనులన్నీ బాధ్యత నీదే అనగానే అలాగే బామ్మ అని చెప్పి పల్లవి అంటుంది. ఇక అప్పుడు అక్షితతోని బామ్మ అంటుంది, ఇదిగో కోడలి పిల్ల, కోడలి పిల్లకి కోడలి పిల్ల, నీకు ఏం పని లేదు అమ్మయ్య అని చెప్పి అనుకుంటున్నావేమో, నువ్వు ఇంటికి కోడలివి, పొద్దున్నే లేచి చేయాల్సిన పనులు పల్లవితో కలిసి చెయ్యి అనగానే అలాగే బామ్మగారు అని చెప్పి అక్షిత అంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి లేచి తోరణాలు కానీ పువ్వులని కొబ్బరికాయలు అన్ని సిద్ధ సిద్ధం చేస్తూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే అక్కడికి చరణ్ వాళ్ళ బామ్మ వచ్చి, పల్లవి అన్నీ సిద్ధం చేసేసినట్టున్నావు పూజ కోసం అనగానే అలాగే అవును బామ్మగారు అని చెప్పి పల్లవి అంటుంది. చెయ్యలే నువ్వు మరి ఈ ఇంటికి కాబోయే కోడలివి కదా, అన్నీ ఇప్పటి నుంచి చెయ్యాలి అని చెప్పి అలా బామ్మ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవికి అక్కడ భువనతో ఇచ్చిన మాట గుర్తొచ్చి బాధపడుతూ ఏం మాట్లాడదు. అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ, ఏం పల్లవి అలా సైలెంట్గా ఉన్నావు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా, నువ్వు ఈరోజు పండగ కదా, నా మనవడికి నీ మనసులో మాట చెప్పే అమ్మా అనగానే ఇక పల్లవి ఏం మాట్లాడకుండా అలా మనసులో నేనేమి చెప్పలేను బామ్మగారు, నేను అలా మాట ఇచ్చానన్న సంగతి కూడా ఎవరికి చెప్పలేను, అలా ఇరుక్కుపోయాను అని చెప్పి పల్లవి అలా అనుకుంటూ ఉంటే ఈ లోపల చంటి వస్తాడు. రేయ్ ఏంట్రా ఇలా వచ్చావు, నీ నీ భార్య ఏది లేచిందా అనగానే ఎక్కడ లేచింది అని చెప్పి పల్లవి టాపిక్ డైవర్ట్ చేస్తుందనమాట. అసలు అక్షిత లేవలేదు బామ్మగారు, ఈ ఇంటి కోడలు తను పొద్దునే లేవాలా?
ఇక పల్లవి కూడా అంటుంది, చంటి నువ్వు లేచావు, పక్కనే నీ భార్యను కూడా లేపాలి కదా, ఇప్పుడు చూడు బామ్మగారికి ఎంత కోపం వచ్చిందో, అయినా బామ్మగారు వచ్చారంటే బకెట్తో నీళ్ళు కొడతారు అనగానే ఏంటి ఫ్రెండు అలా ఎక్కించి చెప్తున్నావు అని చెప్పి చంటి అంటాడు. ఇక అప్పుడు పల్లవి, సరే బామ్మగారు ఆగుతారులే కానీ నువ్వు ముందు నువ్వే లేపాలి, ఆ బకెట్తో నీళ్ళు కొట్టడం కాదు, నువ్వు మగ్గుతో నీళ్లు తీసుకొని నీ భార్య మీద నువ్వే కొట్టు అని చెప్పి అంటుంది పల్లవి. అమ్మో నేనా, తను ఫీల్ అవుతుందేమో ఫ్రెండు అని చెప్పి చంటి అంటూ ఉంటే, పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళు తెలిసిందనుకో మొగుడు చేతకాని వాడంట అని చెప్పి అనుకుంటారు, పద పద అని చెప్పి పల్లవి ఇక బకెట్లో నీళ్ళు తీసుకొని వస్తుందనమాట. కొట్టు నువ్వు మొహం మీద కొట్టు అని చెప్పి అంటుందనమాట చంటితోని. ఇక చంటి బకె మగ్గుతో నీళ్ళు తీసుకొని కొడతాడనమాట అక్షిత మొహం మీద. ఇక లేచి కూర్చుంటుంది. ఇక అప్పుడే చరణ్ వాళ్ళ బామ్మ కూడా వస్తుంది. ఏయ్ ఏంటి నా మొహం మీద నీళ్ళు కొట్టావు అని చెప్పి అంటుందనమాట అక్షిత. ఇక అప్పుడే అక్కడికి వస్తుంది సుమలత, శాన్వి కూడా వస్తారు. చూడండి ఆంటీ, నా మొహం మీద పల్లవి రెచ్చగొట్టి మరి చంటితో నీళ్ళు కొట్టించింది అనగానే అసలు ఇంట్లో బావుంటే బావిలో నేను ముంచేయాలి అని చెప్పి అంటుందన్నమాట చరణ్ వాళ్ళ బామ్మ. ఇక అప్పుడు పల్లవి, అవునండి నేనే నీళ్ళు కొట్టించాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అసలు నువ్వు ఎవరని, నీకేంటి అవసరం అని చెప్పి అంటుంది శాన్వి. అంతేలేండి నేను ఎవరులే, అయినా బయట కాలనీ వాళ్ళకి తెలిస్తే పలానా సుమలత వాళ్ళ కోడలు బద్దకస్తురాలంట, ఇంట్లో ఏ పనులు చేయదంట, పొద్దున పదింటికి పదకొండింటికి లేస్తుందంట అని చెప్పి మీ గురించే బ్యాడ్గా అనుకుంటారు. ఇక మొగుడు గురించి అయితే ఆయన పనికి మాలిన వాడంట, వాడు ఏం పట్టించుకోడంట అని చెప్పి అనుకుంటారు. ఇక నాకెందుకు వచ్చిందిలే అనుకుంటా అనుకున్నారు అని చెప్పి అనగానే ఇక అప్పుడు కోపంగా సుమలత వచ్చి, రేయ్ చంటి నువ్వు దేంతో కొట్టావురా మొహం మీద నీళ్ళు అని చెప్పి అడుగుతుంది చంటిని. మగ్గుతో మమ్మీ అనగానే బకెట్ ఇటు ఇవ్వు అని చెప్పి అంటుంది సుమలత. ఆ వద్దంటే వద్దు, నేనే లేచి ఇంటి పని అంతా చేస్తాను అని చెప్పి అక్షిత లేచి రెడీ అవుతుంది. ఇక చరణ్ వాళ్ళ బామ్మ, ఏ అక్షిత ఏంటి అలా చూస్తున్నావు, ముందు కల్లాపు చల్లు అని చెప్పి ఇల్లంతా కల్లాపు అదంతా బయట జల్లిస్తుంది. ఇక ముగ్గు పెడుతూ ఉంటే, ఇదిగో చిన్న ముగ్గు కాదు, ఇరవై ఒక్క చుక్కలతో పెద్ద ముగ్గు పెట్టాలి, లేదంటే ఒప్పుకోను అని చెప్పి పెద్ద ముగ్గు వేస్తూ ఉంటే, బా ముగ్గు ఎంత బాగా వేసావు అక్షిత అని చెప్పి పక్కనే శాన్వి చెప్తూ ఉంటే, ఆ వేసిందిలే పెద్ద గొప్ప, ఇంట్లో పనులు కూడా పద చెయ్యి అని చెప్పి అక్షితతో అంటుంది. ఇక అందరూ లోపలికి వెళ్తారు. తోరణాలు కట్టండి అని చెప్పి అంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఇక చంటి అక్షిత ఇద్దరు తోరణాలు కడుతూ ఉంటారనమాట. ఇక తోరణం కొంచెం అందక అక్షిత స్టూల్ మీద నుంచి పడబోతూ ఉంటే పక్కనే ఉన్న చంటి పట్టుకుంటాడు. ఇక ఇద్దరు అలా చూసుకుంటూ ఉంటే అప్పుడే పల్లవి చూసి సంతోషిస్తూ ఉంటుంది. ఏయ్ చూసిందిలే చాలులే కానీ ముందు దింపు నన్ను అని చెప్పి అక్షిత అంటుంది చంటితోని. ఈ లోపల చరణ్ వాళ్ళ బామ్మ వచ్చి తోరణాలు కట్టడం అయింది కదా, లోపల పువ్వులు అవి సర్దండి అని చెప్పి అనగానే అక్షిత చంటి లోపలికి వెళ్తారు. ఇక బయట వైపు అలా చూస్తూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఏంటి బామ్మ అలా చూస్తున్నారు అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే, అదే చరణ్ని పొద్దుననగా మట్టి కోసం పంపించాను, ఇంతవరకు రాలేదు, ఏమైపోయాడో ఏంటో అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది.
సరే చూద్దామని చెప్పి పల్లవి సైకిల్తో స్టార్ట్ అవుతుందనమాట. ఇక ఒక ప్లేస్లో కార్లో కూర్చుని ఉండి అలా ఉండిపోతాడనమాట బనీన్తోనే చరణ్. ఇక కార్ డోర్లు అన్నీ ఓపెన్ చేసి ఉంటాయి. చరణ్ ఏమో నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు పల్లవి, ఇదేంటి నిద్రపోవాలంటే ఇంటికి వచ్చి నిద్రపోవచ్చు కదా మట్టిచ్చేసి, ఇలా రోడ్డు మీద అది కూడా డోర్లన్నీ ఓపెన్ చేసుకుని షర్టు కూడా లేదు ఇలా పడుకున్నాడేంటి అని చెప్పి చరణ్ చరణ్ అని చెప్పి లేపుతూ ఉంటుంది. చరణ్కి ఏమో మెలకు రాదు. ఇక వాటర్ తీసుకొచ్చి మొహం మీద కొడుతుంది. ఏయ్ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని చెప్పి చరణ్ లేచి అడుగుతాడు పల్లవిని. ఆ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు చూద్దామని వచ్చాను, అయినా ఏంటి ఇక్కడ కార్ డోర్స్ అన్ని ఓపెన్ చేసుకొని ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఆ నేనా, అవును బనీనేంటి ఇలా ఉంది, ఆ ఏంటి నా మెడలో చైన్ కూడా లేదు, ఎవరో నన్ను దొంగతనం చేశారు. చరణ్ అంటే నీకు తెలియకుండా ఎవరు పట్టపగలు దొంగతనం చేసేది అని చెప్పి పల్లవి అనగానే, అవును ఎవరో దొంగతనం చేశారు, అందుకే షర్టు లేదు చైన్ లేదు, ఎవరు ఎవరు చేశారు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.